ఫ్రెండ్స్, అలాగే మనకు ఇక్కడ పక్కన మంచి సైజులో బండ సైజు ఒంగోలు కోడలు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తారో నేరుగా రైతు మాటలను తెలుసుకుందాము. చూడడానికి అయితే మనకు మంచి సైజులో దిట్టంగా కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఎవరునా? కనకవీడు ఫ్రెండ్స్. మరి కనకవీడు నుంచి రావడం జరిగింది. ఏం చెప్తారు రేటు ఫ్రెండ్స్? మరి వీటి ప్రైస్ వచ్చేసి 1,60,000, 1,60,000 అయితే చెప్తున్నారు. మరి పళ్ళు అన్నేసిన రెండు అంటే ఏమైనా బేటాలు ఏమైనా సేద్యమేనా? సేద్యం కోడలు, బేటాలు గిట్టలు ఏం లేదు ఫ్రెండ్స్. మరి మంచి వ్యవసాయం చేసే కోడలు. గెలిం బాబోతాయా? సేద్యం బాగా చేస్తాయా? వ్యవసాయ పనులు పక్కా గ్యారంటీ ఫ్రెండ్స్. మరి వ్యవసాయ పనులకు పక్కా గ్యారంటీ అంటున్నాడు అన్న అయితే. మరి మంచి సైజులో ఉన్నాయి కదా ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు కదా వీటి కలభాగాల్లో, అలాగే అలాగే వీటి తొక్కల భాగంగా వెనక కలభాగంగా నేను మీకు చూపిస్తాను ఇప్పుడు. ఇన్న నెంబర్ చెప్పు నీది.
నంబరా?
ఫ్రెండ్స్, మరి వీటి భుజభాగాల్లో చూస్తున్నారు. అలాగే మీ వాళ్ళది లేదా ఎవరిదన్నా ఫ్రెండ్స్? మరి వీటి తొక్కల భాగంగానే వెనక కల భాగంగా చూస్తున్నారు. పెద్ద సైజులో ఉన్నాయి ఫ్రెండ్స్. మరి 62 63 సైజు ఉంటుంది ఎడమ వైపు అయితే. ఫ్రెండ్స్, మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి మరి. ఫ్రెండ్స్, మరి కోడలపై ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ అయితే మన నెంబర్ అయితే కాంటాక్ట్ చేద్దాము. 8978235254, 897850235254. పట్టుకున్నా ఫ్రెండ్స్. మరి చెప్పారు కదా సైజులో 62 63 ఉంటుంది ఎడమ వైపు అయితే, కుడి వైపు 60 సైజులో ఉంది ఫ్రెండ్స్. మరి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మంచి సేద్యం చేసి వ్యవసాయ కోడలు, ఒంగోలు కోడలు ఫ్రెండ్స్. మరి ఓకేనా?